హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. షర్యూకి వస్తున్న కోపాన్ని అదుపులో పెట్టుకొని కబీర్ వైపు చిరాగ్గా చూస్తుంది. కబీర్ కూడా షర్యూని అదే లుక్తో చూస్తూ సడన్గా బ్రేక్ వేస్తాడు. సడన్ బ్రేక్కి షర్యూ అదుపు తప్పి ముందుకి గట్టిగా గుద్దుకుంటుంది. బా అంటూ తల నులుముకుంటూ కోపంగా కబీర్ వైపు చూస్తూ, నీకు డ్రైవింగ్ ఎవరు నేర్పించారు? బుద్ధున్నాడు ఎవడైనా ఇలా సడన్గా బ్రేక్ వేస్తాడా రాక్షసుడా అని అంటూ కబీర్ వైపు కోపంగా చూస్తుంది షర్యు. ఐబ్రోస్ పైకి లేపి విండో బయటకు చూపిస్తాడు కబీర్. కబీర్ ఏం చూస్తున్నాడో అర్థం కాక బయటకు చూస్తుంది షర్యు. బయట టెంపుల్ని చూసి ఓ టెంపుల్ వచ్చేసిందా అని అనుకుంటూ కబీర్ వైపు చూస్తుంది. కానీ అక్కడ కబీర్ ఉండడు. కబీర్ అని పిలుస్తూ ఆమె కార్ డోర్ తీయబోతుంటే కబీర్ షర్యు వైపు ఉన్న కార్ డోర్ని తీస్తూ welcome madam అని చిన్నగా స్మైల్ ఇస్తూ చెప్తాడు. షర్యు కబీర్ వైపు చిన్న అనుమానంగా చూస్తూ, కబీర్ కొంచెం ఓవర్ అయినట్లుగా అనిపించడం లేదా అని కనుబొమ్మలు పైకి లేపి అడుగుతుంది షర్యు. నాకైతే ఓవర్గా అనిపించడం లేదు షర్యు, నీకు అనిపిస్తే నాకు చెప్పు, పర్లేదు నేనేమీ అనుకోనులే అని అంటాడు. షర్యు కన్నులు రెండు చిన్నవిగా చేసి యాక్టింగ్ బాగా చేస్తావు కదా అని అడుగుతుంది షర్యు. హే ఎలా చెప్పావు, కరెక్ట్గా చెప్పావు, నేను నా స్కూల్ డేస్ నుంచే మంచి యాక్టర్ని అని చెప్తుంటే షర్యు కబీర్ వైపు చూస్తూ, అది ఇప్పుడు నేను చూస్తుంటేనే తెలుస్తుంది, ఎందుకు ఇలా నా దగ్గర యాక్ట్ చేస్తున్నావు కబీర్, మా డాడీ కూడా ఇలా యాక్టింగ్ చేసి నన్ను వదిలేశాడు, ఇప్పుడు మా డాడీ డ్యూటీ నువ్వు తీసుకున్నావా అని కొంచెం బాధగా అంటుంది షర్యు. అది అని కబీర్ ఏదో చెప్పేలోపే, నువ్వు నేను ఇంతకుముందు చూసిన కబీర్లా లేవు కబీర్, ఈరోజు మార్నింగ్ నుంచి చాలా వింతగా బిహేవ్ చేస్తున్నావు షర్యు అని కబీర్ అంటుంటే, ప్లీజ్ కబీర్, నా లైఫ్ ఇంతే, నేను పుట్టినప్పుడే మా అమ్మ చనిపోయింది, నన్ను కని పెంచి పెద్ద చేసిన మా నాన్నకి నేను ఒక కసాయి దానిని, నన్ను ఎప్పుడెప్పుడు వదిలించుకోవాలని చూసేవాడు, ఇప్పుడు నువ్వు ఇలా నా ముందు యాక్టింగ్ అని చెప్తూ కళ్ళలో నుంచి వస్తున్న నీరుని తుడుచుకుంటూ please Kabir leave me alone అని చెప్పి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ ముందుకు అడుగులు వేస్తుంది. కబీర్ కూడా మౌనంగా షర్యు వెనుకనే వెళ్తాడు. కబీర్ ఆమె వెనుకనే వస్తున్నాడని అర్థమయ్యి షర్యు కబీర్ వైపు చూసి కబీర్ వైపుగా వెళ్ళి, కబీర్ నువ్వెందుకు వస్తున్నావు అని కొంచెం కంగారుగా అడుగుతుంది షర్యు. కబీర్కి షర్యు ఎందుకు ఇలా అడుగుతుందని అర్థం కాక ఏమైంది అన్నట్లుగా ఆమె వైపు చూస్తాడు. షర్యుకి కబీర్ డౌట్ ఏంటో అర్థమై, అది నువ్వు సెక్యూరిటీ లేకుండా ఎంతమందిలో నిన్నెవరైనా గుర్తుపడితే ప్రాబ్లం కదా, అని షరియు చెప్పేలోపే కబీర్ ఆమె వైపు చూస్తూ, నేను నీకు పరిచయం కాకముందు నేను ఎవరో తెలుసా అని కబీర్ అడిగితే షరియు లేదు అన్నట్లుగా తలను అడ్డంగా ఊపుతుంది. పోనీ నువ్వు మన మ్యారేజ్ సర్టిఫికెట్ చూడకముందు నేను ఎవరో తెలుసా అని అడిగితే లేదు అని చిన్నగా చెప్పింది షరియు. నువ్వు వారం రోజులు నాతో పాటుగా ఉంటేనే నేనెవరో నీకు తెలియదు, అలాంటిది నా పేరు విన్నారు కానీ నన్ను చూడని వీరికి నేను ఎలా తెలుస్తుంది చెప్పు అని షరియుకి కొంచెం దగ్గరగా వెళ్తూ అడుగుతాడు కబీర్. కబీర్ అలా దగ్గరకు వచ్చి అడగడంతో షరియు ఒక్కసారిగా కబీర్కి దూరంగా జరిగి ఆ విషయం దూరం ఉండి కూడా చెప్పొచ్చు అని మూతి ముడుచుకొని అంటుంది. ముద్దుగా ముడుచుకుని ఉన్న షరియు ముఖం చూసి కబీర్ చిన్నగా కానీ కనిపించినట్లుగా స్మైల్ ఇచ్చి ముందుకు వెళ్తాడు. షరియు కూడా ఇంకేం మాట్లాడకుండా కబీర్తోనే ముందుకు అడుగులు వేస్తూ అలా ఇద్దరూ కలిపి గుడి లోపలికి అడుగు పెడతారు. ఇద్దరూ కలిసి అర్చన చేసి దేవుడిని దర్శనం చేసుకుంటారు. షరియు ఏం చేస్తే కబీర్ కూడా అలానే షరియుని ఫాలో అవుతూ దేవుడికి పూజ చేస్తాడు. కబీర్కి పూజలు పునస్కారాలు ఇలాంటివి ఏమీ అలవాట్లు లేవు. అందుకే షరియు ఏం చేస్తే అదే ఫాలో అవుతాడు కబీర్. షరియు కళ్ళు మూసుకుని దేవుణ్ణి మొక్కుతుంటే కబీర్ మాత్రం షరియునే చూస్తుంటాడు. షరియు కళ్ళు తెరిచి కబీర్ వైపు చూసి ఏంటి అన్నట్లుగా కనుబొమ్మలు ఎగరేస్తూ అడుగుతుంది. ఏం కోరుకున్నావు అని కబీర్ అడిగితే ఏదో ఒకటి అని చెప్తుంది. కబీర్ సరేలే అని అతడు కూడా కళ్ళు మూసుకుని మనసులో ఏదో కోరుకుంటాడు. షరియు కబీర్ని చూసి నువ్వేం కోరుకున్నావు అని అడుగుతుంది. కబీర్ ఆమె వైపు కళ్ళు చిన్నవిగా చేసి చూసేసరికి వద్దులే చెప్పకు అని షరియు అంటుంటే నువ్వు ఏం కోరుకున్నావో అది నేను నెరవేరాలని కోరుకున్నాను అని చెప్తాడు. ఏంటి అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే పంతులు గారు ఒక పళ్ళెంతో వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి షరియు వైపు చూస్తూ, అమ్మా మీ ఇద్దరు దంపతులే కదా అమ్మా అని అడుగుతారు. ఆ ప్రశ్నకి షరియుకి ఏం చెప్పాలో అర్థం కాక నేల చూపులు చూస్తుంటే కబీర్ షరియు వైపు చూసి అవును పంతులు గారు అని సమాధానం చెప్తాడు. అప్పుడు ఆ పంతులు గారు అతని చేతిలో ఉన్న కుంకుమ పళ్ళెం కబీర్ ముందుకు పెడుతూ, ఇది ఆ అమ్మవారికి అర్చన చేసిన కుంకుమ అని చెప్తూ ఆ పళ్ళెంలో ఉన్న వెండి అమ్మవారి పాదాల వైపు చూపిస్తూ, ఈ వెండి పాదాలపై ఉన్న కుంకుమని మీ భార్య నుదుటిన పెట్టండి. ఈ కుంకుమ మీ భార్య నుదుటిన ఉంటే మీ దాంపత్య జీవితం ఎంతో చల్లగా సుఖంగా ఉంటుంది అని పంతులు గారు చెప్తుంటే షరియు వెన్నుపూస జల్లుమన్నది. గుండెల్లో ఏదో తెలియని అలజడి. ఇంతవరకు పెళ్ళయిందని అనుకోవడమే కానీ లోకంలో ఎవ్వరూ చేసుకునే విధంగా పెళ్లి చేసుకుని పెళ్ళిని ఎవరైనా అది పెళ్ళి అంటారా?
పెళ్లి చేసుకునే పెళ్లి కూతురికే ముప్పై నిమిషాల ముందు వరకు తెలియదు ఆమె పెళ్లి చేసుకుంటుంది అని. పోనీ ఆ చేసుకునే పెళ్లి కూడా ఒక మంత్రం లేకుండా, ఒక రీతి విధానం లేకుండా, కనీసం ఒక మంగళసూత్రం లేకుండా, నుదుటిన కుంకుమ పెట్టకుండా జరిగే పెళ్ళిని ఎవరైనా పెళ్ళి అంటారా? ఒక చిన్న కాగితంపై బలవంతంగా సంతకం చేయించి ఆ పెళ్లి కూతురికి భర్త పేరేమిటో కూడా చెప్పకుండా జరిగే పెళ్ళిని ఎవరైనా పెళ్ళి అంటారా? ఇప్పుడు ఈ కుంకుమ నా నుదుటిన అని షరియు ఆలోచిస్తుంటే కబీర్ మాత్రం షరియు వైపు ఆ కుంకుమ ఉన్న పళ్ళెం వైపు మార్చి మార్చి చూస్తున్నాడు. షరియు అని కబీర్ చిన్నగా షరియుని చూస్తూ పిలుస్తాడు. ఆ అని అయోమయంగా ముఖాన్ని పెట్టి కబీర్ వైపు చూస్తుంటే పెట్టొచ్చా అని పర్మిషన్ తీసుకున్నట్లుగా అడుగుతాడు. షరియు ఆశ్చర్యపడుతూ కబీర్ వైపు చూసి ఇదేంటి కొత్తగా పర్మిషన్స్ అడుగుతున్నాడు అని మనసులో అనుకుంటూ ఆ కుంకుమ ఉన్న పళ్ళెం వైపు దీనంగా చూస్తూ నీ ఇష్టమే అని చిన్నగా చెప్తుంది. వీరిద్దరి మౌన సెగలను పంతులు గారు చూస్తూ ఏంటి బాబు కుంకుమ పెట్టమంటే అంత ఆలోచిస్తున్నావు అని అడిగితే కబీర్ షరియు ఏదో ఇబ్బందిగా ఫీల్ అవుతుందని అర్థం చేసుకుని అలా ఏం లేదు పంతులు గారు, మేము రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాము ఇప్పుడు ఇలా అని కబీర్ తడబాటుగా అంటుంటే అందులో ఏముంది బాబు, పెళ్ళంటే ఎలా అయినా అది పెళ్ళినే, కాకుంటే మీరు దేవుడి సమక్షంలో పెళ్లి చేసుకోలేదు, అందుకనే ఏమో ఈరోజు ఆ దేవుడు నన్ను పంపించి ఆ అమ్మవారి సమక్షంలో ఇలా అమ్మవారి కుంకుమ పెట్టించమని చెప్పారేమో అని చెప్తూ ఒక నిమిషం బాబు అని అంటూ అమ్మవారి మెడలో ఉన్న పసుపు తాడు తీసుకుని వచ్చి మీ భార్య మెడలో కట్టు బాబు, ఇప్పటి నుంచి కోర్టులోనే కాదు ఈ దేవుడి సమక్షంలో కూడా మీరు భార్య భర్తలే అని చెప్పి ఆ పసుపు తాడుని కబీర్ చేతికి ఇస్తారు పంతులు గారు. కబీర్కి ఒక్క నిమిషం ఆ పసుపు తాడు చేతిలో పట్టుకుని ఉన్నాడు. కానీ ఏం చేయాలో అర్థం కాలేదు. నెమ్మదిగా షరియు వైపు చూస్తాడు. షరియు కూడా ఏదో తెలియని అలజడిలా ఉంది. అరే నేనేంటి ఇలా అయిపోతున్నాను, పసుపు తాడు నా భార్యకే కదా కట్టమంటున్నారు అని అతనికి అతనే సర్ది చెప్పుకుంటూ షరియు వైపుగా నెమ్మదిగా అడుగులు వేస్తాడు. షరియుకి దగ్గరగా వెళ్ళి ఆమె మెడలో ఆ పసుపు తాడుని కడుతుంటే కబీర్కి ఎందుకో తెలియడం లేదు, కానీ ఏదో సాధించాను అని ఏదో పెద్ద గిన్నీస్ రికార్డు సృష్టించినంత ఆనందంగా అనిపిస్తుంది. మూడో ముడి కట్టినప్పుడు నెమ్మదిగా షరియు వైపు చూస్తాడు. ఎప్పుడూ లేనిది కబీర్ ఇంతవరకు ఎప్పుడూ చూడనిది ఆమె కళ్ళల్లో ఒక మెరుపు చూశాడు. ఆ మెరుపు చూసిన క్షణం కబీర్కి ఎప్పుడూ లేనంత సంతోషం మొట్టమొదటిసారిగా షరియు కళ్ళల్లో ఉన్న మెరుపు చూస్తే అనిపించింది. షరియుకి కూడా సేమ్ ఫీలింగ్, తను ఒక సురక్షితమైన ప్లేస్లో ఉన్నాను అని. కానీ అని ఏదో ఆలోచించేలోనే ఆ మూడు ముళ్ళు కబీర్ షరియు మెడలో కట్టేస్తాడు. కబీర్ షరియుకి తాళి కడుతున్నప్పుడు, పాపిడిలో కుంకుమ పెట్టేటప్పుడు వీరిద్దరికీ తెలియకుండా ఒకరు సీక్రెట్ ఫొటోస్ తీసి మాధవ్ గారికి పెడతారు.
అమ్మవారి పాదాలపై ఉన్న కుంకుమ షరియు పాపెటలో నెమ్మదిగా దిద్దుతాడు. కొంచెం కుంకుమ షరియు ముక్కు పైన పడుతుంది. షరియు ముక్కుపై ఉన్న కుంకుమ చూసి పంతులు చిన్నగా నవ్వుతూ, ముక్కుపై కుంకుమ పడితే అర్థమేంటో తెలుసా తల్లి అని షరియు వైపు చూస్తూ అడుగుతారు. షరియు లేదు అన్నట్లుగా తలను ఊపుతుంది. మొదటిసారిగా భర్త భార్యకి పాపిటలో కుంకుమ పెట్టేటప్పుడు ఆ కుంకుమ ముక్కుపై పడితే ఆమె భర్త ఆమెను అతని ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమిస్తాడు. ఆమె ఏం చెప్తే అది సంతోషంగా కాదు అన్న మాట అనకుండా చేస్తాడు అని నవ్వుతూ పంతులు గారు వీరిద్దరి వైపు చూసి చెప్తూ, ఎప్పుడూ సంతోషంగా చిలక గోరింకల్లా ఉండండి అని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ పంతులు వెళ్తుంటే కబీర్ అతని వైపు చూస్తూ, what nonsense he is talking అని చిరాకుగా అంటాడు కబీర్. అదే చిరాకుతో షరియు వైపు చూస్తాడు. అంతే, ఒక శిలలా అలానే ఉండిపోతాడు. నల్లని నీలి మబ్బు లాంటి కళ్ళ కింద కాటుక, కనుబొమ్మల మధ్య చిన్నగా మెరుస్తూ ఉన్న నీటి బిందువు లాంటి బొట్టు కింద ఒక రంగులు దిద్దిన కుంకుమ, మొ ముఖం మొత్తానికి అందం తీసుకొచ్చే ఆ పాపిడిలో కబీర్ పెట్టిన కుంకుమ, బంగారం కాకున్నా బంగారం కంటే అందంగా కనిపిస్తున్న ఆ పసుపు తాడు షరియు లుక్నే మార్చేసింది. షర్యుని చూస్తుంటే కబీర్ కళ్ళకి అందంగా ఒక దేవత, తన దేవత లోకం వదిలేసి అతడి కోసం భూమిపైకి వచ్చిన దేవతలా ఉంది. కబీర్ నెమ్మదిగా షరియు దగ్గరికి వెళ్ళి, నువ్వు రోజు ఇలానే రెడీ అయితే ఆ పంతులు చెప్పినట్లే అవుతుందేమో అని కొంచెం కొంటెగా అంటాడు. షరియు కబీర్ వైపు అలానే చూస్తూ, నువ్వు ఈ జన్మలో ఎంత ట్రై చేసినా ఆ పంతులు గారు చెప్పినట్లుగా అవ్వవులే అని వెటకారంగా చెప్పి అక్కడే ఒక గట్టు పైన కూర్చుని ప్రసాదం తింటుంటే కబీర్ షరియు పక్కనే కూర్చుని, అది నువ్వు ఎలా చెప్పగలవు అని కనుబొమ్మలు ఎగరేసి అడుగుతాడు. షరియు ఏమో అన్నట్లుగా భుజాలు ఎగరేస్తుంది. షర్యుని చూసిన కబీర్కి ఎందుకో తెలియటం లేదు కానీ ఆమె ఆమెను చూస్తున్న ప్రతిసారి కబీర్కి ఆమె మెడలో ఉన్న తాళి, ఆమె పాపిడలో ఉన్న కుంకుమ అతడి కళ్ళను ఆకర్షిస్తుంది. కబీర్ అలానే చూస్తున్న షరియు మాత్రం ఏం పట్టనట్టుగా చుట్టూ చూసుకుంటుంది. అంతవరకు నవ్వుతూ చుట్టూ చూసుకుంటున్న షరియు ఒక్కసారిగా ఏడవటం చూసి కబీర్కి అర్థం కాక షరియు ఎటువైపు చూసి ఏడుస్తుందో అటువైపు చూస్తాడు. అక్కడ ఒక చిన్న పాప తన తండ్రి భుజాల పైకెక్కి నవ్వుతూ గుడి గంటను కొడుతుంది. ఆ చిన్న పాప నవ్వు చూసిన ఆ తండ్రి ఇంకా సంతోషంతో ఆ పాపని ఇంకా పైకెత్తుతాడు. అది చూసిన షర్యుకి తన తండ్రి గుర్తొచ్చి ఏడుస్తుంది అని అర్థమై, షరియు ప్రసాదం మొత్తం నువ్వే తినేసావేంటి, మరి నాకేది ప్రసాదం అని చిన్నపిల్లాడిలా అడుగుతాడు కబీర్.
కబీర్ మాటలు విని షరియు ప్రసాదం వైపు చూస్తుంది. నిజంగానే ప్రసాదం మొత్తం తానే తినేసింది. ఓ సారీ, ఉండు ఇప్పుడే నీకు తీసుకొని వస్తాను అని చెప్పి వెళ్ళి ఇంకో ప్రసాదం కబీర్ కోసం తీసుకొని వస్తుంది. షరియు ఆమె చేతిలో ఉన్న ప్రసాదం కబీర్కి ఇంకా ఇవ్వనే లేదు. కబీర్ ఆమె చేతిలో ఉన్న ప్రసాదం తీసుకుని స్పీడ్ స్పీడ్గా తింటాడు. ఏ ఏంటి తీసుకుని వచ్చినందుకు కనీసం thanks చెప్పడం కూడా తెలియదా? నేను నీకోసం అని ప్రసాదం తెస్తే కనీసం thanks లేదు, పోనీ మొహమాటానికైనా తింటావా అని కూడా అడగాలి అన్న మేనర్స్ లేదా అని షరియు తిట్టుకుంటుంటే కబీర్ లోపలే నవ్వుకుంటాడు. కానీ బయటకు కనిపించకుండా సీరియస్ ఫేస్తో షరియుని చూస్తాడు. ప్రసాదం మొత్తం పూర్తి చేసి షరియు ఇంకా అయిందా అని అంటాడు. ఏంటి నేను నీకు ఎలా కనిపిస్తున్నాను అని మళ్ళీ షరియు తిట్టడం స్టార్ట్ చేస్తే కబీర్ అతడి చేతిని చూపిస్తూ ఉఫ్ చాలు ఇంకా పద అని అంటాడు. నేను రాను, నాకు ఇంకా కొంచెం టైం కావాలి అని అంది. ఓకే మ్యాక్సిమం ఎంత టైం పడుతుంది అని కబీర్ అడిగితే నాకు ఎక్కువ టైమే పడుతుంది కబీర్, నువ్వు వెళ్ళు నేను వస్తాను అని అంటుంది. పర్లేదు ఎంత పడుతుందో చెప్పు అని అడిగితే మ్యాక్సిమం వన్ అవర్ పడుతుంది అని అంటుంది. అది విన్న కబీర్ ఆమె వైపునే చూస్తూ okay then take your time అని ఫోన్ చూసుకుంటాడు. షరియు ఆమెలో ఆమె గొనుక్కుంటూ గుడి వెనుక వైపుగా చూస్తూ సారీ, ఈరోజు ఈ రాక్షసుడి వలన నేను నీ దగ్గరికి రాలేకపోతున్నాను, I'm so sorry, I miss you a lot, I love you అని వెనక్కి చూస్తూ మనసులో అనుకుంటుంది షరియు. కబీర్ పద వెళ్ళిపోదాం అని చెప్పి షరియు అక్కడి నుంచి లేచి వెళ్తుంటే అదేంటి ఇప్పుడే కదా అన్నావు వన్ అవర్ పడుతుంది అని అని కబీర్ అడుగుతుంటే నా వల్ల నీ విలువైన టైంని ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని నీకోసం కాంప్రమైజ్ అయ్యానులే అని అంటుంది. కబీర్ షరియు వైపు చూస్తూ ఏంటి నువ్వు నా కోసం కాంప్రమైజ్ అయ్యావా? ఏంటి షరియు మార్నింగ్ మార్నింగే అది దేవాలయంలో నా దగ్గర కామెడీ చేస్తున్నావా అని అంటాడు కబీర్. మరి నన్ను ఒంటరిగా వదిలితే నేను అక్కడికి వెళ్ళేదానిని కదా, మధ్యలో నువ్వెందుకు టేక్ your time అని నాతో పాటుగా నువ్వు ఇక్కడే ఉంటే ఇలా మార్నింగ్ మార్నింగ్ నీతోనే కామెడీ చేయాల్సి వస్తుంది అని మనసులో అనుకుంటూ నిజం చెప్తే ఇలానే ఉంటుంది కామెడీగా, నమ్మితే నమ్ము లేకుంటే పో, నేనైతే నిజంగానే నీకోసమే వెళ్దామని అన్నాను అని ఆమె కామె సంధాయించుకుంటుంది. నా కోసం నువ్వు వెళ్దామని అంటుంటే నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి కావడం లేదు అని అంటాడు కబీర్. షరియు నడుస్తూ నడుస్తూ అలానే ఆగిపోతుంది. కబీర్ వెనక్కి తిరిగి చూసి హే షరియు ఏమైంది అలా అక్కడే ఉండిపోయావు అని కబీర్ అడిగితే నువ్వే కదా అన్నావు అస్సలు నమ్మబుద్ధి కావడం లేదు అని, అందుకే రావడం లేదు, నువ్వు వెళ్ళు నేను గంట తర్వాతనే వస్తాను అని కోపంగా కబీర్ని చూస్తూ ఉంటుంది షరియు. అరే సగం మెట్లు దిగిపోయిన తర్వాత మళ్ళీ వెళ్తే ఏం బాగుంటుంది, పద ఇంటికే వెళ్దాం అని అంటాడు కబీర్. మరేం పర్లేదు, మళ్ళీ నేను మెట్లెక్కి వెళ్ళగలను, సగం దూరం వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఆ దేవుడేం అనడులే నీకులా అని షరియు ముఖం తిప్పుకొని మళ్ళీ మెట్లు ఎక్కుతూ గుడివైపు వెళ్తుంటే షరియు షరియు ఆగు అంటూ కబీర్ షరియు వెనుకనే పరిగెడుతూ షరియు దగ్గరికి వెళ్ళి, సర్లే నువ్వు నా కోసమే వస్తున్నావు, నేను ఒప్పుకున్నాను, ఇప్పుడైనా పద ఇంటికి వెళ్దాం అని అంటాడు. షరియు రెండు చేతులు కట్టుకుని కళ్ళు చిన్నవిగా చేసి, నువ్వు మళ్ళీ మధ్యదారిలో నువ్వు నా కోసం రావటం లేదు, కామెడీ అని మళ్ళీ అంటే నేనేం చేయాలి అని కన్నుబొమ్మలు ఎగిరేస్తూ అడుగుతుంది షరియు. కబీర్ షరియు వైపు సీరియస్గా చూస్తూ, నేను ఎందుకు అలా అంటాను అని అంటాడు. ఇప్పుడే కదా అన్నావు కామెడీగా ఉంది అని, అంతలోనే మాట మార్చేసావా? అందుకే నేను అనేది నోరు విప్పితే అబద్ధాలు అని షరియు అంటుంటే కబీర్కి ఇప్పుడు నిజంగానే కోపం వచ్చి షరియు అని ఎరుపెక్కిన కళ్ళతో షరియు వైపు చూస్తూ, ఇప్పుడు నేను నీకు ఏం అబద్ధం చెప్పాను? ఆ పోనీలే, ఏదో బాధలో ఉన్నావని కొంచెం చనువుగా మాట్లాడితే నాకే చిరాకు తెప్పిస్తున్నావు. నేను ఇప్పటి వరకు నేనేం అబద్ధం చెప్పాను అని అలా అంటున్నావు? మీ నాన్న నిన్ను అమ్మేశాడని చెప్పింది అబద్ధమా? లేకుంటే నేను నిన్ను ఫిఫ్టీన్ మిలియన్స్ పెట్టి కొన్నాను అన్నమాట అబద్ధమా? ఏం అబద్ధం చెప్పాను అని అలా అంటున్నావు అని గట్టిగా అడుగుతాడు కబీర్. షరియు కబీర్ వైపు చిన్నగా చూస్తూ, మరి మీ అమ్మకి చెప్పిన కథ నిజమా అని అడుగుతుంది. షరియు అడిగిన ప్రశ్నకి కబీర్ సమాధానం కోసం తడబడుతూ, అది అది నేను అని కబీర్ అంటుంటే, ఆ అది నువ్వు అని షరియు ప్రశ్నిస్తుంది. కబీర్కి ఏం సమాధానం చెప్పాలో ఏం తోచక షరియు వైపు కోపంగా చూస్తూ, నీకు ఈ ప్రశ్న అడిగే హక్కు లేదు, నేను అది నీకు ముందే చెప్పాను కదా, నువ్వు నేను మనీ ఇచ్చి కొన్న అమ్మాయివి, సో నేనేం చెప్తే నువ్వు అదే చేయాలి, నాకు ఎదురు ప్రశ్న వేయకూడదు అని కోపంగా షరియు వైపు చూస్తూ చెప్తాడు కబీర్. కబీర్ చెప్పిన సమాధానం విని షరియు నవ్వుతూ, నాకు ముందే తెలుసు నువ్వు ఇదే సమాధానం చెప్తావని, కానీ నిజం మాత్రం చెప్పటం లేదు అని షరియు అంటుంది. అందుకే అన్నాను నోరు విప్పితే అబద్ధాలని, ఇందులో తప్పేముంది? నాకైతే ఇందులో తప్పైతే ఏమీ అనిపించడం లేదు. ఇలా అబద్ధాలు ఎన్ని అని ఎన్నాళ్ళని చెప్తూ నన్ను మోసం చేస్తావు కబీర్? నేను ఆల్రెడీ ఒక చేతిలో మోసపోయే ఉన్నాను. ఇప్పుడు నువ్వు ఆ నిజమేమిటి అన్నది ఈ అబద్ధాలతో కప్పి నన్ను మోసం చేయకు కబీర్ ప్లీజ్ అని ఏడుస్తూ షరియు అంటుంది. షరియు ఏడుపు చూసి కబీర్కి ఏం మాట్లాడాలో అర్థం కాక అతడి నుదుటిపై చేయి పెట్టుకొని, షరియు అందరూ మన వైపునే చూస్తున్నారు, పద ఇంటికి వెళ్దాం అని అంటుంటే షరియు చుట్టూ వాళ్ళ వైపునే చూస్తున్నా వాళ్ళని చూస్తూ, చూస్తే చూడని, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు కబీర్ అని అంటుంది షరియు. కబీర్ షరియు వైపు కోపంగా చూస్తూ, షరియు నన్ను ఇరిటేట్ చేయకుండా పద ఇంటికి అని గట్టిగా షరియుపై అరుస్తాడు కబీర్. కబీర్ అరుపుకి షరియు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఏడుస్తూ, నేను నీకు ఈ ప్రశ్న ఎప్పుడు అడిగినా ఇలానే ఎందుకు సమాధానం చెప్తున్నావు? నిజం చెప్పు కబీర్, నేను ఎప్పుడైనా నీకు పరోక్షంగా అన్యాయం చేశానా?
లేకుంటే మా డాడీతో నీకేమైనా శత్రుత్వం ఉందా అని కొంచెం కబీర్కి భయపడుతూనే అడుగుతుంది షరియు. కబీర్కి వస్తున్న కోపాన్ని అదుపులో పెట్టుకుంటూ, అలాంటిది ఏం లేదు షరియు, ముందు పద ఇంటికి అని పళ్ళు కొరుకుతూ అంటాడు కబీర్. అలాంటిది ఏం లేకుంటే నువ్వు నన్నే ఎందుకు అంత డబ్బు పెట్టుకున్నావు, కొని ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని అంటూ, నీకు అసలు భార్యాభర్తలు అంటే అర్థం ఏంటో తెలుసా కబీర్? ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండటం, అలాంటిది నమ్మకం లేని పెళ్ళి మనది. పోనీ ఆ నమ్మకాన్ని పక్కన పెట్టు, కనీసం ఒక నిజం కూడా చెప్పలేకపోతున్నావు నువ్వు. నువ్వు నిజంగా నాపై రివెంజ్ తీసుకోవాలని చూస్తే ముందే చెప్తున్నా కబీర్, ప్లీజ్, మా డాడీ చేసిన మోసానికి నేను ఆల్రెడీ చచ్చిపోయాను. ఇప్పుడు నువ్వు రివెంజ్ అని నన్ను ఇంకా మోసం చేస్తే చచ్చిన దానిని ఇంకా చంపుతున్నట్లే అని ఏడుస్తుంది షరియు. ఇప్పటికైనా చెప్పు కబీర్, నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని కబీర్కి దగ్గరగా వెళ్తూ అడుగుతుంది షరియు. కబీర్ కోపంతో పిడికిలు బిగించి ఎరుపెక్కిన కళ్ళతో షరియుని చూస్తూ, షరియు నువ్వు అనుకున్నట్లు ఏం కాదు షరియు అని కబీర్ అంటుంటే కబీర్ చెప్పిన దానికి షరియు వెటకారంగా నవ్వుతూ, నేను అనుకున్నట్లు కాదు, మరి నేను అనుకున్నట్లు కాకపోతే ఇంకేం సమాధానం ఉంటుంది కబీర్? ఫస్ట్ మన ఇద్దరి మధ్య నమ్మకం లేదు, ముందు నమ్మకం కాదు, అసలు నీకు నిజం చెప్పాలనే లేదు, అలాంటప్పుడు ఎందుకు కబీర్ అని అంటూ ఆమె మెడలో ఉన్న తాళిని పాపిడిలో ఉన్న కుంకుమని చూపిస్తూ, ఆ అమ్మవారి ముందు నా మెడలో ఈ తాళి కట్టి పాపిడిలో కుంకుమ పెట్టావు, అసలు ఏమనుకుని నాకు ఈరోజు తాళి కట్టావు అని అడుగుతుంటే అందరి ముందు అలా ఎలా నిలదీస్తుంది అన్న కోపంతో కబీర్ షరియుకి లాగి ఒకటి ఇవ్వాలని అనిపిస్తుంది. కానీ అలా చేయడానికి అతడి చెయ్యి సహకరించడం లేదు. ఇంతవరకు కబీర్ని అందరూ the great అనే వాళ్ళే కానీ ఎప్పుడూ ఇలా నిలదీయలేదు. కబీర్ ఇంకా కోపాన్ని అదుపులో పెట్టుకోలేక షరియు దగ్గరగా వెళ్ళి ఆ మెడలో ఉన్న తాళిని లాగేశాడు. ఇది కట్టాననే కదా నీకు ఆ ప్రశ్న అడిగే హక్కు ఉంది అని నన్ను ఆ ప్రశ్న అడిగి ఇలా నిలదీస్తున్నావు, ఇప్పుడు నీకు ఆ హక్కు లేదు అని అంటాడు కబీర్. కబీర్ అలా సడన్గా వచ్చి ఆమె మెడలో ఉన్న తాళిని లాగేయడంతో షరియు మనసు గాజు ముక్కలైనట్లయింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.